Bangladesh నుండి వలసలు, చొరబాటుదారుల కారణంగా మన భద్రతకు ఏర్పడుతున్న ముప్పు గురించి భారతదేశం తగు విధంగా స్పందించటం లేదనే ఆందోళనలు వ్యక్తమవుతున్నాయి. ప్రస్తుతం భారత్ బంగ్లాదేశ్ సరిహద్దుల్లో ఉద్రిక్త పరిస్థితులు నెలకొంటూ ఉండటంతో ఈ సమస్య జాతీయ సమస్యగా పరిణమించగా, సుదీర సముద్ర తీరం ఉండటం వల్ల ఒడిశా రాష్ట్రానికి ముప్పుగా ఏర్పడిందని ప్రముఖ మహిళా ఉద్యమకారిణి, మహిళా అధికార అభియాన్ అధినేత్రి Namrata Chadha తీవ్ర ఆందోళన వ్యక్తం చేశారు. ఆమె ఒడిశా ముఖ్యమంత్రి మోహన్ చరణ్ మాఝీని కలిసి ఈ విషయమై ఓ వినతి పత్రం సమర్పిస్తూ తన ఆందోళనను వ్యక్తం చేశారు. ప్రభుత్వం వెంటనే తగు చర్యలు తీసుకోవాలని ఆమె కోరారు. రాజకీయ పార్టీలు తమ ఓటు బ్యాంకు కోసం ఈ చొరబాటుదారులకు అండగా నిలుస్తుండగా, అక్రమార్కులు బితార్కానిక అడవులను అక్రమ కార్యకలాపాలకు అడ్డాగా మార్చుకుంటున్నారని ఆమె తెలిపారు. చొరబాటుదారులు రాష్ట్రంలోని మునుపటి పాలనల ద్వారా రాజకీయ ప్రోత్సాహాన్ని పొందగలగటంతో తమ చట్ట విరుద్ధమైన ఉనికిని చట్టబద్ధం చేసుకున్నారని ఆమె ఆరోపించారు. ఏళ్ల తరబడి రేషన్ కార్డులు, ఓటర్ల గుర్తింపు కార్డులు, బీపీఎల్ కార్డులను తమ పేర్లపై పొందగలగటమే కాకుండా వారిలో కొందరికి ప్రభుత్వ ఉద్యోగాలు కూడా వచ్చాయని ఆమె తెలిపారు. వారి కారణంగా పెరుగుతున్న మురికివాడల సంఖ్య ఒకవంక ఆందోళన కలిగిస్తూ ఉండగా, ఈ చొరబాటుదారులు దోపిడీ, అక్రమ పశువుల వ్యాపారం, మానవ అక్రమ రవాణాను నిర్వహిస్తున్నారని Namrata Chadha ముఖ్యమంత్రికి వివరించారు. రాష్ట్రంలో ఏళ్ల తరబడి పెద్ద ఎత్తున కొనసాగుతున్న అక్రమ చొరబాటుదారులు అభేద్యమైన నెట్వర్క్గా అభివృద్ధి చెందారని ఆమె చెప్పారు. రాష్ట్ర వ్యాప్తంగా పెరుగుతున్న మదర్సాలు, మసీదుల సంఖ్య, ముఖ్యంగా తీర ప్రాంతాల్లో పెరిగిన నేరాల రేట్లు, దేశ వ్యతిరేక కార్యకలాపాలు మొదలైన అంశాలను గత ప్రభుత్వం పక్కదారి పట్టించిందని ఆమె విమర్శించారు. మహిళా అధికార అభియాన్ తక్షణ అమలు కోసం కింది 12 పాయింట్ల ఎజెండాను ముఖ్యమంత్రికి సమర్పించినట్లు ఆమె వెల్లడించారు. దేశ ఆంతరంగిక భద్రతకు ఏర్పడుతున్న పెను సవాళ్లను దృష్టిలో ఉంచుకొని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తక్షణమే ఈ విషయమై స్పందించాలని Namrata Chadha ముఖ్యమంత్రిని కోరారు. ఆ 12 పాయింట్లు ఒకసారి చూద్దాం. మొదటిది, ఒడిశాలో ఎన్ఆర్సీ నిర్వహించే ప్రక్రియను ప్రారంభించండి. రాష్ట్రంలో ఈ ప్రక్రియను ప్రారంభించడానికి రాష్ట్రం రిజిస్ట్రార్ జనరల్ ఆఫ్ ఇండియాను అభ్యర్థించాలి. రెండవ పాయింట్, రాష్ట్రంలోని మెరైన్ పోలీస్ స్టేషన్లను యాక్టివేట్ చేయండి, ప్రభావవంతంగా మార్చండి. ఇప్పటి వరకు ఎలాంటి చొరబాటు కేసులు నమోదు కాకపోవటంతో అవన్నీ నిర్వీర్యమై ఉన్నాయి. ఖరీదైన విలువైన పరికరాలు పాడైపోయి లేదా ఉపయోగించకుండా పడి ఉన్నాయి. మూడవది, చట్టవిరుద్ధమైన అంశాలు చాలా వరకు సముద్ర మార్గం నుండి వస్తున్నందున సముద్రంలోకి వెళ్లే మత్స్యకారులందరికీ బయోమెట్రిక్ కార్డుల జారీని ప్రభుత్వం వెంటనే పునః ప్రారంభించాలి. అధికారులు ప్రక్రియను ప్రారంభించి సగంలోనే వదిలేశారు. నాలుగవది, గత దశాబ్దంలో వచ్చిన మదర్సాల జాబితాను తయారు చేసి వాటి కార్యకలాపాలను నిశితంగా పరిశీలించండి. 5, బంగ్లాదేశ్ వలసదారులు ఎక్కువగా ఉన్న బస్తీలు, ఘెట్టోలు, పారాస్ ప్రాంతాలను ఠాణాల వారీగా జాబితా చేయమని జిల్లా కలెక్టర్లను, పోలీస్ సూపరింటెండెంట్లను అడగండి. వీరి కార్యకలాపాలపై జిల్లా యంత్రాంగం నిఘా ఉంచాలి. ఆరవది, తీర ప్రాంతాల్లో ఏర్పాటు చేసిన కమ్యూనిటీ రేడియో సేవలను పర్యవేక్షించండి. కేంద్రపాడ పోలీసులు కొన్నేళ్ల క్రితం 8 ప్రైవేట్ రేడియో స్టేషన్లను గుర్తించి ధ్వంసం చేశారు. ఏడవది, రాష్ట్రంలో 3987 మంది అక్రమ బంగ్లాదేశ్ వలసదారులు ఉన్నారని 2015లో అప్పటి ముఖ్యమంత్రి అసెంబ్లీలో ప్రకటించారు. వారి బహిష్కరణకు చర్యలు తీసుకోవాలి. ఎనిమిదవది, అక్రమ బంగ్లాదేశీయుల ప్రవేశాన్ని నిరోధించడానికి సరిహద్దుల వద్ద చెక్ పాయింట్లను ఏర్పాటు చేయండి. ముఖ్యంగా పశ్చిమ బెంగాల్లో జారీ చేసిన ఓటర్ గుర్తింపు కార్డులు, ఆధార్ కార్డులు, రేషన్ కార్డులు, పాన్ కార్డులు, పాస్పోర్ట్లు మొదలైన వాటిని పునః పరిశీలించాలి. తొమ్మిదవది, పాస్పోర్ట్ సేవా కేంద్రాలతో సహా ఐడి కార్డులను జారీ చేసే అన్ని ఏజెన్సీలు అటువంటి రుజువును జారీ చేయటంలో మరింత అప్రమత్తంగా ఉండాలని కోరాలి. పదవది, ఈ అక్రమ వలసదారుల గుర్తింపు కోసం ప్రత్యేక టాస్క్ ఫోర్స్ను రూపొందించాలి. పారా మిలిటరీ బలగాల నుండి పదవీ విరమణ చేసిన సిబ్బందికి వారి సరిహద్దు విధుల నుండి అవసరమైన అనుభవం ఉన్నందున వారిపై నేరారోపణ చేయాలి. 11, ఈ చట్ట విరుద్ధమైన వలసదారులలో చాలా మంది ముఖ్యమైన ప్రభుత్వ వ్యవస్థలు, కార్యాలయాల్లో కూడా ప్రైవేట్ సెక్యూరిటీ గార్డులుగా నియమితులయ్యారు. అన్ని ప్రైవేట్ సెక్యూరిటీ ఏజెన్సీలను తక్షణమే తనిఖీ చేయాలి. 12, జాతీయ రాష్ట్ర బాధ్యత దృష్ట్యా ఒక ప్రజా చైతన్య ప్రచారాన్ని ప్రారంభించాలి. ఇక్కడ సాధారణ పౌరులు తమ ప్రాంతాల్లో ఎవరైనా అపరిచితులు, ఏవైనా అసహజ కార్యకలాపాల గురించి గుర్తిస్తే పోలీసులకు తెలియజేయాలని ప్రచారం చేయాలి. నమస్తే.